Teluginti vantaluki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం స్వీట్ రెసిపీగా ఎంతో టేస్టీగా ఉండే రవ్వతో gulab jamun ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 1 కప్ షుగర్ని యాడ్ చేసుకుందాం. అలాగే ఒక 1.5 కప్ వాటర్ని వేసుకొని షుగర్ని మొత్తం కూడా మెల్ట్ అయ్యేంత వరకు కరిగించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వును వేసుకుందాము కలర్ కోసం. కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం అంతా కూడా కరిగించుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చేతితో పట్టుకుంటే ఈ విధంగా జిగురుగా అంటుకోవాలి. అప్పటి వరకు మనం దీన్ని తయారు చేసుకుని స్టవ్ ఆపుకుని పక్కన పెట్టుకుందాము. స్టవ్ పైన మరొక కడాయి పెట్టుకుని అందులో ఒక 2 కప్పుల పాలని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 కప్పు రవ్వని తీసుకుంటున్నాను, అందుకని 2 కప్పుల పాలు కరెక్ట్గా మనకి అవసరం అవుతాయి. ఇందులోనే ఒక 1 టీ స్పూన్ షుగర్ని అలాగే కొద్దిగా బేకింగ్ సోడాని కూడా వేసుకోండి. పాలు కాస్త వేడవ్వాలి. నేను ఆల్రెడీ పాలని కాచిన పాలని తీసుకున్నాను. అలాగే ఒక 1 టీ స్పూన్ నెయ్యిని వేసి మరిగించుకుందాము. ఈ విధంగా పాలు బాయిల్ అయిన తర్వాత ఉప్మా రవ్వని ఈ విధంగా ఒక చేత్తో వేసుకుంటూ మరొక చేత్తో మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. లేదంటే ఉండల కింద కట్టేస్తుంది. మీరు కావాలంటే పచ్చి పాలను కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ కాచిన పాలను తీసుకున్నాను. ఇలా ఉప్మా రవ్వను వేసుకుంటూ మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఉండలేమీ కట్టకుండా మంటని మీడియంలోనే పెట్టుకోండి. మొత్తం అంతా కూడా బాగా కలుపుకుని మొత్తం దగ్గర పడేంత వరకు దీన్ని తయారు చేసుకోవాలి. మనం నెయ్యి వేసాం కాబట్టి ఇది అంటుకోకుండా ఉంటుంది. అలాగే గులాబ్ జాములు చేసుకునేటప్పుడు కూడా చేతికి అంటుకోకుండా స్మూత్గా రావడం కోసం నెయ్యిని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బాగా పూర్తిగా చల్లారనివ్వకుండా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా మొత్తం అంతా కూడా పిండి ముద్దలా తయారు చేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల రవ్వ బాగా సాఫ్ట్ అవుతుంది. చూసారు కదా, బాగా మెత్తగా తయారైంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న పిండి ముద్దను తీసుకుని ఈ విధంగా రౌండ్గా ఎటువంటి పగుళ్ళు లేకుండా చిన్న సైజ్ బాల్స్లా చేసుకోవాలి. రెండు చేతుల మధ్యన పెట్టుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో పగుళ్ళు ఏమీ లేకుండా చూసుకోండి. పగుళ్ళు ఉన్నట్లయితే ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి. చూసారు కదా, సాఫ్ట్గా అయింది. అన్నిటినీ కూడా ఇదే విధంగా మనం తయారు చేసుకుని పక్కన పెట్టుకుందాం. వీటిని తయారు చేసుకోవడం చాలా సులువు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదా, ఈ విధంగా చక్కగా రౌండ్గా తయారు చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి వేడైన తర్వాత, ఆయిల్ మరీ వేడవ్వకూడదు, మీడియం హీట్ అయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ రవ్వ గులాబ్ జామున్లో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత వీటిని కదుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా చక్కని కలర్ వచ్చిన తర్వాత వీటిని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పంచదార పాకంలో వేసుకుందాం. పాకం అనేది కాస్త వేడి చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ముందుగా తయారు చేసుకున్నాం కాబట్టి ఇది చల్లారిపోయి ఉంటుంది. అందుకని ఒకసారి వేడి చేసి ఆ పాకంలో వేసుకోండి. ఇలా పాకంలో వేసుకొని ఒక్క 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. కనీసం 2 గంటల టైం తీసుకుంటుందండి. ఇది నార్మల్ గులాబ్ జామ్ లాగా వెంటనే అబ్జర్వ్ చేసుకోదు, రవ్వ కదా, కాస్త టైం తీసుకుంటుంది పాకాన్ని అబ్జర్వ్ చేసుకోవడానికి. ఒక 2 గంటల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకున్నట్లయితే చక్కగా సాఫ్ట్గా తయారవుతాయి. ఒక 2 గంటల తర్వాత మనం చూసినట్లయితే ఈ రవ్వ గులాబ్ జామ్ అనేది చక్కగా పాకాన్ని పీల్చుకుని సాఫ్ట్గా తయారవుతుంది. చూసారు కదా, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ నాకు పంపించండి. మరిన్ని రెసిపీస్కి Teluginti vantalu తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.